హలో అండి, హాయ్ అందరికీ.
హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. మేమైతే ఇవాళైతే కేక్ తెచ్చుకొని కట్ చేస్తున్నాం. ఈరోజు మా మమ్మీ బర్త్డే కాదు,
రేపు కొత్త సంవత్సరం చేయబట్టి కేక్ కట్ చేయడానికి తెచ్చుకున్నాం.
అక్కడ చేంజ్ చేసినామంట.
కానీ ఇప్పుడు కాదు, తర్వాత బయట ముగ్గులన్నీ వేసినాక.
ఇప్పుడు హలో అండి, హాయ్. ఈరోజు కేకు ఇవి కూడా వచ్చినాయి.
కేకు
కట్ చేసి ఇది కట్ చేయాలా, ఇది పైకి లేపుతుంది.
ఇప్పుడు కాదు, కేకులు ముగ్గులు అన్నీ వేసినాక పన్నెండు గంటలకు కేక్ కట్ చేయాలి. కేక్ అయితే చూపిస్తుంది ఎట్లా ఉందో ఏందో అని. సరే, ఇప్పుడైతే బయట అయితే ముగ్గులు వేద్దాం. ఏ డాన్స్ అయ్యి వీడియో తీస్తున్నా. ఏ ముగ్గు ఎలా ఉందో చూసి కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది, నేనే వేసాను. హాయ్.
హాయ్, మేమైతే ఈ ముగ్గులు అయితే వేసాం. వారి వారికి అయితే నేను ఇదైతే వేస్తున్నాను. ఈరోజు cake. Happy new year, happy new year. ఇవాళ కొత్త సంవత్సరం వస్తుంది కాబట్టి మేము కేక్ కట్ చేస్తున్నాం.
కట్ చేయరు.
చూడండి, చూడండి. వేసి అనుకున్నాక ఇట్లా కలర్ గిట్టి ఇట్లా ఇట్లా అంటున్నారు, కలర్స్ అయిపోతాయని. ఎట్లా అర్థమవుతుంది?
ఒక ఒక కలర్ పెడతావే.
మీ హ్యాండ్లో చేయలే.
తెల్లారింది. ఇదిగోండి గోరింటాకైతే పెట్టుకున్నాం. మా అమ్మాయి లేసింది, ఇప్పుడే టీ తాగుతుంది.